రామగిరి మండలం లద్నాపూర్ గ్రామంలోని శ్రీ గోదా రంగనాయక స్వామి ఆలయంలో గోదా కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ధనుర్మాసానికి పురస్కరించుకొని శ్రీదేవి భూదేవి సహిత గోదా రంగనాయక స్వామి ఆలయంలో వేద పండితులు సముద్రాల శ్రీనివాసాచారి ఆధ్వర్యంలో గోదా కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సహిత గోదా రంగనాయకుల స్వామి వార్లకు ముందుగా పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివార్లతో పాటు అమ్మవార్లను మంగళ వాయిద్యాల నడుమ ప్రత్యేకంగా అలంకరించిన మండపం వద్దకు తోడుకొని వచ్చి మండపంలో ఎదుర్కొల కార్యక్రమం నిర్వహించారు. ముందుగా గోదా రంగనాయక స్వామికి వరపూజ, శ్రీదేవి భూదేవిలకు పూల పండ్ల కార్యక్రమం నిర్వహించి అనంతరం కళ్యాణం నిర్వహించారు. అతి ప్రాచీనమైన గోదా రంగనాయక స్వామి ఆలయంలో ప్రతి ఏటా ధనుర్మాస ప్రారంభం నుంచి పలు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయమని, భక్తులు కోరిన కోరికలు తీర్చే స్వామిగా పేరుగాంచిన రంగనాయకుల స్వాముల కళ్యాణ మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై తమ మొక్కులు చెల్లించుకున్నారు.